భర్త అనేవాడు రాష్ట్రపతి అయినా, సుప్రీంకోర్టు జడ్జి అయినా, సీఎం అయినా, పిఎం అయినా, సైంటిస్ట్ అయినా, టీచర్ అయినా, డాక్టర్ అయినా సరే సింపుల్గా మీకేం తెలియదండి అని నిర్భయంగా చెప్పగలిగే ఏకైక జీవి ఒక భార్యనంట. భార్య: ఏమండి ఏమైంది? పక్కింటి ఆవిడ మీపై ఎందుకు అరుస్తుంది? భర్త: నువ్వు చెప్పినట్లే పక్కింటికెళ్ళి తోడు అడిగాను, అందుకే అరుస్తుంది. భార్య: అసలు ఇంతకీ మీరు ఏమని అడిగారు? భర్త: వాళ్ళింటికెళ్ళి కాస్త మీ తోడు కావాలి అని అడిగాను, అంతే. లక్ష్మి: పంకజం అక్క, ఎప్పుడు ఇంట్లోనే ఉండేదానివి, ఇవాళ ఏంటి బ్యాగ్ పట్టుకుని బయలుదేరావు, ఎక్కడికి వెళ్తున్నావేంటి? పంకజం: ఆర్డర్ తీసుకోవడానికి వెళ్తున్నాను చెల్లి. లక్ష్మి: అదేంటి, అది అన్నయ్య గారి డ్యూటీ కదా, నువ్వు వెళ్ళడం ఏంటి? పంకజం: ఇవాళ నుంచి మనకు బస్సు ఫ్రీ కదా, ఆయన ఇంట్లోనే ఉండి వంట చేస్తానన్నారు, నన్ను బస్సుకి వెళ్ళి ఆర్డర్స్ తీసుకురమ్మని పంపించారు. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.